అంతేకాదు, మళ్ళీ అంటాడు రెడ్ బుక్ గురించి మాట్లాడతా, ఒకడు గుండెపోటు వచ్చిందంట, ఒకడేమో బాత్రూంలో పడి చెయ్యరు కొట్టుకున్నాడంట. ఇదే సేమ్ డైలాగ్. ఒకడు చెయ్యరు కొట్టుకున్నాడు ఒకడు, ఒకడేమో గుండెపోటు వచ్చింది అని. వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఒకడు బాత్రూంలో పడి చెయ్యి విరిగిపోయింది అనుకోండి, ఒక ఆయనకేమో నిజంగానే గుండెపోటు వచ్చింది, ఆపరేషన్ కూడా చేయించారు. ఈ రెడ్ బుక్ చూసి వచ్చిందంట. ఇవాళ రాష్ట్రంలో ఉండి కింద పడి పడిపోయిన వాళ్ళు లేదా గుండెపోటు వచ్చిన వాళ్ళు నీ రెడ్ బుక్ చూసి వచ్చినట్ట? నాకు అర్థం కాలేదు, నాకు అర్థం అర్థం కాదు అడుగుతా ఉన్నా, ఏం మాటలు అవి? దాన్నే ఒళ్ళు బలిసిన మాటలు అంటున్నా నేను ఇక్కడ. ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు మీరు nara lokesh గారు, కాస్త తగ్గించుకోండి, ఇది సరైనటువంటి విధానం కాదు. ఒక మానవీయ కోణం లేకోకుండా మీరు మాట్లాడుతున్నారు. ఆసుపత్రుల్లో ఉండి గుండెపోటు వచ్చి ఎవరికైనా వస్తుంది, రేపు నీకు వస్తుంది, ఎల్లుండి నాకు వస్తుంది, ఎవరు చెప్తాడు గుండెపోటు? దానికి నువ్వు బ్రహ్మాండంగా దాన్ని కూడా ఒక అమానవీయ కోణంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నావు అంటే నీకు ఎంతగా కళ్ళు నెత్తికెచ్చావో నాకు అర్థం కావడంలా. అధికారం శాశ్వతం కాదు. నేను ఎనభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యా, ఎన్నిసార్లు ఓడిపోయాం, ఎన్నిసార్లు గెలిచాం, అధికారం చూశాం, అధికారం లేని సమయం చూశాం. కానీ నువ్వు మాత్రం అధికారాన్ని చూసి ఏదో వికటాట్టహాసం చేసేటటువంటి కార్యక్రమాలు దయచేసి చెయ్యవద్దు nara lokesh గారు అని మనవి చేస్తున్నా. దమ్ముంటే తీసుకురా స్వామి, మంచి మంచి కంపెనీలు తీసుకురా, దావోసెలు తీసుకురా అంటే దావోసెలు ఉట్టి చేతితో వచ్చారు నాన్న బాబు కొడుకులు ఇద్దరును. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో మాట అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంట నేను ఎవరితో మాట్లాడ్డంట, కార్యకర్తలు కూడా కలవడంట. అయ్యా, పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఓడిపోయిన సందర్భం లేదని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో కలవడట, ఈ మాత్రం రోజు కార్యకర్తలు కలుస్తాడు. అసలు నేను ఒక మాట చెప్తున్నా, అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు తిరగటం మొదలెడితే అసలు మీరు సెక్యూరిటీని కల్పించలేదు. అంత ప్రజాదరణతో ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న మిర్చి యార్డుకు వస్తే సెక్యూరిటీ తీశారే మీరు. ఇవాళ చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ గారి కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉందంట. మొన్న మిర్చి యార్డు దగ్గరికి మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వస్తే పక్కన విత్డ్రా చేసుకున్నారండి సెక్యూరిటీని. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మనవి చేస్తున్నా, ఇప్పటికి పది మాసాలు అయిపోయింది ఓటమి పాలై మేము, మాకు పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి, ఇది వాస్తవం. అది కనుకొట్టు మాయో ప్రజల నిర్ణయమో అది వేరే విషయం. ప్రజల్లోకి వెళ్ళడం మొదలెడితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాల వల్ల ఏ విధమైన ప్రజాదరణ పెరుగుతుందో ఒకసారి చూడండి.
ఎండమావిని చూసి దాహం వేసి పరిగెత్తారయ్యా. మీరు ఇచ్చినటువంటి హామీలు నిజం అనుకొని భ్రమించి మీకు ఓట్లు వేశారు. ఇవాళ తలగొట్టుకుంటున్నారు. ఎందుకు వేసావురా బాబు మీకు ఓట్లు అనవసరంగా? ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి అనేకమైనటువంటి కార్యక్రమాలు వచ్చి ఇంటికి చేరేవి, వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు. కానీ ఇవాళ ఏమీ లేక అల్లాడిపోతున్నాము అని ఇవాళ ప్రతి గ్రామంలోనూ పేద ప్రజలు బాధపడుతున్నటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్తేనే అంతమంది వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమానికి వెళ్తేనే అంతమంది వస్తున్నారే. ఒక పార్టీ కార్యక్రమాలు నిర్ణయించుకొని ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, వెళ్ళడం మొదలెడితే నువ్వు మీ నాన్నకి నిద్రపడదయ్యా, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీకు ఎవరికైనా అదే వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని మనం చేస్తున్నాం. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా నాయకత్వంలో అలాంటి బలమున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విజనరీ ప్రిజనరీ అని మీ నాన్న వెళ్ళి యాభై మూడు రోజులు ఉన్న విషయాన్ని మర్చిపోయావు. మీ నాన్న యాభై మూడు రోజులు జైల్లో ఉంటే అడ్రస్ లేకుండా పోయావు నువ్వు, ఢిల్లీ పారిపోయావు, ఎక్కడున్నావో తెలియదు. ఇవాళ కారు ఎగరేసి కళ్ళు నెత్తికొచ్చి మాట్లాడుతున్నావు. రోజులు ఎప్పుడు ఇలా ఉండవు, మారుతుంటాయి, అప్ అండ్ డౌన్స్. డౌన్లో కూడా ధైర్యంగా ఉండాలి, అప్పులో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడకూడదని వాస్తవాన్ని పాపం తెలుసుకోలేని పసిరాజు ఆయన ఇవాళ మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో మాట కూడా మాట్లాడే నాకు ఆశ్చర్యం వేసింది. ఎవరు అడిగారు ధరల గురించి, పంటల గురించి. ఈ సంవత్సరం పంటలు అంటే బాగా దిగుబడి బాగా పెరిగిందంట, అందుకని ధరలు పడిపోయినాయి అంట. ఎక్కడ పెరిగినాయా పసిరాజా, నాయన లోకేష్ రాజా? ఎక్కడ పెరిగి ఉత్పత్తులు? ఎక్కడ పెరిగినాయి? ధాన్యం పెరిగిందా? మిర్చి పెరిగిందా? పత్తి పెరిగిందా? ఏది పెరగలేదు, ఉత్పత్తులు ఏమీ పెరగలా. మీ అసమర్థత వలన, మీరు ఇంటర్వ్యూని కానందువలన ధరలు పడిపోయాయి, రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఇంకో మాట చెప్పాడు, మిర్చి అంట పదకొండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధరించి నేనంట. ఒక్క బస్తా కొన్నట్టు చెప్పు, ఒక్క టిక్కి ఒక్క టిక్కీ మిర్చి మీరు కొంటే నేను మీకు అన్నం పెడతా. ఒక్క టిక్కీ పదకొండు వేల ఐదు వందలు అంటాడు, పదకొండు వేల ఐదు వందలు కాదు, పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి అని చంద్రబాబు నాయుడు గారు శాసన శాసనసభలో చెప్పాడు. కేంద్రం కొంటుందని. ఒక్క టిక్కీ కొన్నట్టు చూపించండి నాకు, గుంటూరు మిర్చి యార్డులో కానీ లేకపోతే మరొక చోట కానీ మరొక చోట కానీ ఒక్క టిక్కీ.
ఒక్క టికెట్ కూడా కొనలా. ఈనాడు ఆంధ్రజ్యోతిలో మాత్రం ఫ్రంట్ పేజీలు వేసుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న ఎవరు చెప్పలేదండి పాపం, రైతులు దించారు. దించితే ఏడు వేలకి ఎనిమిది వేలకి అడుగుతున్నారంట కింటాలు. రోడ్డు మీదకి వచ్చి ఉంటున్నారు, మేము ఏం చేయాలి అని ధర్నా చేశారు. పోలీసులు పెట్టి నెట్టించారు మీరు. ఇవాళ మీరు ఈ కబుర్లు చెప్తున్నారు ఆయన లోకేష్ గారు, ఇది మితిమీరినటువంటి అహంకారంతో మీరు చేస్తున్నటువంటి పనులు. అదేమంటే Red Book, అవును Red Book తప్పే ఉంది. ఎవరు అడిగారు, ఏమండి పోలీసులంతా మీ Red Book రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంట కదా అంటే, తప్పే ఉంది Red Book రాజ్యాంగాన్ని అమలు చేస్తే. Red Book ఏమి రాశాం? ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్షించాలని రాశారంట. అది రెడ్ బుక్లో రాయటం ఎందుకు? ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలని చట్టాలు చెబుతున్నాయి కదా, కొత్త చట్టాలు ఏమి రాస్తా ఉన్నాయి? నాకు అర్థం కాల. నీకు పిచ్చెక్కి కాకపోతే, ఊళ్ళు తెలుసు కాకపోతే రెడ్ బుక్ లో పేర్లు రాస్తా అంట. ప్రాజెక్టులకు అడ్డం వస్తే రెడ్ బుక్ లో పేర్లు రాస్తా. రెడ్ బుక్ లో పెట్టి బెదిరించాలనేటువంటి ప్రయత్నం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడైనటువంటి మన nara lokesh గారు విర్రవీగి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఇలాంటి పిచ్చి డైలాగులు చేసి ప్రజల దగ్గర ఏదో పొందాలని అనుకుంటే మాత్రం అది సరైనటువంటి ప్రయత్నం కాదని nara lokesh గారు తెలుసుకోవాలి. ఆయన ఇప్పుడు ఇలాగే ఉన్నదనే విషయాన్ని కూడా మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఊరికినే అధికారం దొరికింది, మైకు దొరికిందని విచ్చలవిడిగా మాట్లాడద్దు, మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని వారికి సవినయంగా ఆ పసిరాజాకి, ఆ పప్పు రాజాకి నేను సవినయంగా హెచ్చరిక చేస్తున్నాను.